Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే నిన్నటి వ్లాగ్ అండి, ఈవినింగ్ అనమాట. మా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నేను నా పనులన్నింటినీ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఇంకా మా పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు. ఇంకా వెళ్ళిన వెంటనే నేను కొద్దిసేపు అలా సెల్లు చూసుకొని, అంటే ఒక 10 మినిట్స్ అలా, తర్వాత కాఫీ తాగేసి బయట అయితే కొద్దిసేపు అలా కూర్చున్నానండి. ఒక 10 మినిట్స్ అలా బయట కూర్చున్నాను. వాతావరణం చల్లగా ఉంది కదా అనేసి కొద్దిసేపు అలా బయట కూర్చున్నాను. కాఫీ తాగుతూ చెట్ల దగ్గర అయితే కూర్చున్నాను. ఇంకా తర్వాత ఇదిగోండి, చూసారా మేఘాలు అయితే ఎలా ఉన్నాయో, వర్షం పడేలాగా ఉందండి. కానీ నేను అంత అనుకోలేదు వర్షం పడుతుందని, ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతిసారి ఏంటంటే మేఘాలు అలాగే వస్తూ ఉంటాయండి. కాకపోతే గాలి వీచడం వల్ల మేఘాలు వెళ్ళిపోతాయి, వర్షం అనేది పడదనమాట. అలాగే అనుకున్నాను. కానీ ఈరోజైతే అలా జరగలేదండి. చీకటి ఎక్కువగా ఉండింది. 6:30కే చీకటి పడిపోయిందనమాట. నల్లగా మబ్బులు వేసుకున్నాయి కదా, అంత అనిపించలేదు. అయ్యో చీకటి అయిపోయింది అనుకున్నాను. ఇంకా ఇంట్లోకి వచ్చి టైం చూస్తే మాత్రం 6:30 టైం అయితే. ఇంకా మా పిల్లలేమో 6 గంటలకి ట్యూషన్కి వెళ్ళిపోతారండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి ఇదిగోండి ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంకా ఫేస్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఇది మా పిల్లలు ఇంటికి రాకముందే నేను ఈ ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు వస్తే ఇంకా అందులో మన ఇంట్లో ట్యూషన్ జరుగుతూ ఉంటుంది కదా, ఆర్ట్ ట్యూషన్ అండి. పిల్లల ముందు అలా ఫేస్ ప్యాక్ వేసుకొని కూర్చుంటే భయపడిపోతారనేసి నేను ఇంకా వేసుకోలే, అలాగే వదిలేసాను. ఇంకా సరే నిదానంగా ఫేస్ ప్యాక్ వేసుకొని ఇంట్లో పని అంతా చేసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే ఫేస్ ప్యాక్ వేసుకుంటే కనీసం ఒక 20 మినిట్స్ అయినా మనం అలాగే ఉండాలండి. ఇంకా అంతసేపు ఖాళీగా కూర్చోవడం అంటే అవ్వదు. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా. నాకేంటంటే మార్నింగ్ ఎక్కువ పని ఉంటుందండి, ఈవినింగు ఎక్కువగా పని ఉంటుంది. ఎందుకంటే అందరూ 4:30కి పనులు చేసుకుంటే నాకేంటంటే ఇంట్లో ట్యూషన్ అనమాట. నేను 6కి స్టార్ట్ చేస్తాను నా పని అంతాను. ఒక్కొక్కసారి వంట చేసే కార్యక్రమం కూడా ఉంటుందండి, ఒక్కొక్కసారి మధ్యాహ్నం చేసింది ఉంటుంది. కాబట్టి ఇంకా నైట్ అయితే చేయాల్సిన పని ఉండదు వంట అయితే. ఇంకా ఈరోజు కూడా అలాగే అనమాట. ఉదయం గోంగూర పప్పు చేశానండి. ఇంకా 2 కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది నంచుకోవడానికి ఇంకా అనేసి ఇంకా నేను ఇదిగోండి ఇంకా నా పని అంతా స్టార్ట్ చేసేస్తాను. ఫేస్ ప్యాక్ వేసుకున్నాను. వేసుకొని ఇంకా చేపలన్నీ పిల్లలు వస్తూ ఉంటారు కదా, ఈ చేపలన్నీ ఎత్తి పెట్టేసేయాలండి. మార్నింగు క్లీన్గా పెట్టుకుంటాను నీట్గా, మళ్ళీ సాయంత్రానికల్లా టేబుల్ అంతా వంట రూమ్లోకి వెళ్ళిపోతుంది, చేపలంతా ఇక్కడికి వచ్చేస్తాయి. ఇంకా వాళ్ళు వెళ్ళిన వెంటనే ఇదిగోండి చేపలు అయితే తీసేస్తాను. ఎందుకంటే వాళ్ళు పెన్సిల్ జివేసి అంతా కింద వేసేస్తారనమాట. డస్ట్బిన్ పెడతాను, అయినా కూడా కొంతమంది పిల్లలు కిందే వేసేస్తారనమాట. తప్పదు. ఇంకా చేపలన్నీ తీసి మంచిగా ఇదిలిచ్చేసి ఇంకా వాటి ప్లేస్లో వాటిని పెట్టేస్తానన్నమాట. కుర్చీలకి మధ్యలో పెట్టేస్తానండి, కొంచెం అక్కడ ప్లేస్ ఉంటుంది అందుకనేసి ఇంకా ఎక్కడ క్లమ్జీగా లేకుండా నేను నీట్గా కుర్చీలకి గోడ వైపు కుర్చీలకి మధ్యలో పెట్టేస్తానన్నమాట. ఇంకా ఈ విధంగా పెట్టేసి ఇంకా చెత్త అయితే తోసేస్తూ ఉన్నానండి. పెన్సిల్స్ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసేస్తూ ఉంటారండి, జివ్వుతూ ఉంటారు కదా. ఇంకా నేను పని చేసుకోవాలంటే కచ్చకచ్చ అని ఉంటుంది. ట్యూషన్కి ముందు ఒకసారి క్లీన్ చేస్తాను 4:30కి, అంటే 4 గంటలకే చెత్తలు బయట చెత్త ఇంట్లో చెత్త తోసేసి చేపలంతా వేసేస్తానండి. మళ్ళీ ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఓన్లీ హాల్ వరకే తోసేస్తానండి. ఇంకా పెన్సిల్ కొంచెం అంతో ఇంతో ఉంటుంది. ఇంకా ఇక్కడి నుంచి వంట రూమ్లోకి తిరుగుతున్నానంటే కచ్చకచ్చ అని ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇల్లంతా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. మార్నింగే నేను బెడ్షీట్లు అవన్నీ ఇదిలిచ్చేసి మొత్తం క్లీన్ చేసేస్తాను కదండి. ఇంకా ఈవినింగ్ మా పిల్లలు వచ్చినారంటే ఇంకా కూర్చోవడము పడుకోవడము అలా చేస్తూ ఉంటారు కదా. ఇంకా అందుకనేసి ఇంకా సోఫా పైన బెడ్షీట్ పైన అంతా మార్చుకుంటూ ఉంటాను. ఇంకా ఇదిగోండి ఇంకా ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తూ ఉన్నానన్నమాట టేబుల్. నేను ఆ సోఫాకు సెట్ అవుతుందని టేబుల్ తెచ్చుకున్నానండి. కాకపోతే ఏంటంటే అది అక్కడ నిలవనే నిలవదనమాట. వంట రూమ్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది. ఇంకా అలా పిల్లలు వచ్చినారంటే లోపలికి వెళ్ళిపోతుంది. పిల్లలు అలా వెళ్ళిన వెంటనే మళ్ళీ హాల్లోకి వచ్చేస్తుందండి టేబుల్ అయితే. ట్యూషన్ లేదు అంటే ఎక్కడ ఉండేటివి అక్కడే ఉంటాయి, బాగుంటుంది కదా. నాకైతే అలాగే ఇష్టము. కానీ ఇంకా ఏం చేయలేమంటే ఇంకా ట్యూషన్ ఉంది కదా. మా ఆయన అయితే వినిపించుకోరు, ట్యూషన్ సపరేట్గా పెట్టుకో అంటే వినరనమాట. ఇంకా రెంట్ కలిసి వస్తుంది కదా అనేసి ఇంట్లోనే పెట్టేసుకున్నారు ట్యూషన్ అయితే.
ఈ ట్యూషన్ వల్ల పని నాకు ఒకటికి రెండింతలు అయిపోతూ ఉంటుందండి. ఇంట్లో పని అవ్వదు, పైగా ఒకటికి 2-3 సార్లు చెత్త తోసుకోవడం, క్లీన్ చేసుకోవడం ఇలా సరిపోతూ ఉంటుంది. ఇంకా ఇదిగోండి దివానా సెట్ అయితే వేసేస్తూ ఉన్నాను. దివానా కాట్కి బెడ్షీట్ అనేది వారానికి ఒక్కసారి బెడ్షీట్ అనేది మారుస్తూ ఉంటానండి. ఇంతకుముందు తెచ్చిన బెడ్షీట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, కానీ ఈ బెడ్షీట్ అయితే చాలా బాగుంది. ఈ మంచానికి కరెక్ట్గా సూట్ అయిందండి, సెట్ అయిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా ఆయన తీసుకున్నాడు వేరే బెడ్షీట్ అని చెప్పాను కదా, గ్రీన్ది. నాకైతే అస్సలు నచ్చలేదు. కానీ ఇంకా మా ఆయన తీసుకుందాము అంటే ఇంకా తీసుకున్నానండి. కానీ నాకేం నచ్చలేదు. ఇంకా తీసేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా ఇదిగోండి, ఇంకా నేను చేపలన్నీ ఎత్తేసి ఎక్కడివక్కడ సర్ది దివానా సెట్ అంతా సర్దేసిన తర్వాత ఇదిగోండి ఇంకా ఫేస్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఒక 20 మినిట్స్ పట్టింది నాకు ఇదంతా క్లీన్ చేసుకోవటానికి. ఆ తర్వాత ఫేస్ అంతా క్లీన్ చేసుకొని మాయిశ్చరైజర్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఈవినింగు ఈ విధంగా ఫేస్కి ఫేస్ ప్యాక్ వేసుకోవడం వల్ల మంచి గ్లో వస్తుందంటండి. అస్సలు మొటిమలు కానీ మచ్చలు కానీ ఏమీ ఉండదు, ముడతలు కూడా పడకుండా ఫేస్ అనేది చాలా బాగుంటుందంట. అందుకనేసి నేను ఇంకా ఈవినింగ్ ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నాను. పెరుగు అండి, పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ముల్తాని మట్టి 1 టీ స్పూను, ఇంకా పసుపు చిటికెడు అయితే వేసుకున్నాను. గంధపొడి 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఇంకా అలోవెరా 1 టీ స్పూన్ వేసుకొని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇది వారానికి ఒక 2-3 సార్లు మనం అప్లై చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు రేపటి వీడియోలో మళ్ళీ అంటే ప్రతిరోజు అప్లై చేసుకునేది మీతో షేర్ చేస్తానండి ఫేస్ ప్యాక్ అయితే. ఇంక ఇది ఆల్రెడీ అప్లై చేసుకున్నాను, నేను మీతో షేర్ చేసుకున్నానో లేదో తెలియదు, కానీ ఎందుకు నేను చూపించడం అనేసి నేనే చూపించలేదు. ఇంకా ఇదిగోండి నేనైతే ఫేస్ క్లీన్ చేసుకుని మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్నాను. ఇంకా ఇంట్లో మనం వేడికి అలా ఉంటూ ఉంటాం కదా, ఫేస్ అంతా ట్యాన్ అయిపోతుంది. ఈ మధ్య ఫేస్ అసలు పట్టించుకోవడం లేదండి నేను. పట్టించుకుంటే కంటిన్యూగా పట్టించుకుంటాను. ఒక్కసారి ఇంకా ఏదైనా బాధ కానీ ఏదైనా అట్లా అనిపించిందంటే ఇరిటేషన్ కానీ ఫేస్ అసలు పట్టించుకోదు. ఎవరన్నా మనుషులు వచ్చినా కానీ ఫేస్ అసలు పట్టించుకోను. ఇంకా పనే సరిపోతుంది, పని మీదే పడిపోతానన్నమాట. ఇంకా బాధ వస్తే బాధ, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. అలా ఉంటుంది నాతోటి. ఇంకా ఇదిగోండి బెడ్షీట్ అయితే ఇంకా మార్చేస్తూ ఉన్నాను. 1 వీక్ అయిపోయింది కదా, ఇంకా బెడ్షీట్ మార్చి ఇంకా అందుకనేసి ఈరోజైతే ఈ బెడ్షీట్ వేసేస్తూ ఉన్నాను. నాలుగు వైపులా 3 ముళ్ళు వేసుకొనేసి మంచిగా అటువైపు ఇటువైపు లోపలికి తోపేసామంటే వారం రోజుల వరకు అసలు బెడ్షీట్ అనేది రాదండి. మనం ఎంత పడుకున్నా, లేచినా, దొల్లినా, ఎట్లా చేసినా కూడా రాదనమాట. నీట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం అటు ఇటు ముడతలు పడతాయి కానీ కాకపోతే అంత జారి అయితే రాదండి. మరి మనం బెడ్షీట్ అయితే వేసుకున్నామంటే రోజు ఇదిలిస్తూ ఉంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. వారానికి అయితే ఒకసారి మారుస్తూ ఉంటానండి బెడ్షీట్ అయితే. ఇంకా పిల్లోస్కి కూడా కవర్స్ అండి. నేను ఈ పిల్లోస్కి వచ్చేసి 2 సెట్లు వేసి పెట్టేశాను ఆల్రెడీ, దిండు కవర్లు అనేటివి. ఎందుకంటే మనకి దిండ్లు అనేటివి నల్లగా కాకుండా ఉంటాయని. మొన్న మా అమ్మ వచ్చినప్పుడు బాధపడింది మా దిండ్లు చూసి, అమ్మ మీ మాత్రం తెల్లగా ఉన్నాయి, మా నల్లగా అయిపోయాయి అనేసి. నేను రెండు దిండు కవర్లు వేసి లోపల మళ్ళా ఈ బెడ్షీట్కి తగ్గట్టు కాంబినేషను కవర్ వేసి పెట్టేస్తూ ఉంటానండి. దానివల్ల ఏంటంటే మాకు లోపల దిండ్లు అనేటివి మాయకుండా ఉంటాయి, డస్ట్ అంతా మాయకుండా ఉంటుంది. ఇంకా వారానికి ఒకసారి మొత్తం వాషింగ్ మిషన్లో వేసి క్లీన్ చేస్తూ ఉంటాను కదా, అంత కాబట్టి నీట్గా ఉంటుంది. ఇంకా ఇదిగోండి హాలు మొత్తం సర్దేశాను, ఏమీ లేదు. ఇలా ఉంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదా మనకి, ఏమీ లేకుండా నీట్గా ఉన్నిందంటే ఇంట్లో నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. మా పిల్లలు వెళ్ళినప్పుడు ఇలా సర్దేస్తాను, మా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ యథాప్రకారం అయిపోతుందన్నమాట మా ఇల్లు అయితే మాత్రం. ఇంకా ఇదే పనండి, సర్దుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కానీ బాగా అలసిపోతాను ఇల్లు సర్దడంలోనే. ఇదనమాట. మీకు మా ఇల్లు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ విధంగా సర్దుకోవడం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే ఇలా చూపిస్తూ ఉన్నానంటే మీకు మోటివేషన్ లాగా ఉంటుంది కదా, మనం కూడా అలా పెట్టుకోవాలి, అలా ఉండాలి అనిపిస్తుంది కదా. నేనైతే అలాగే అనుకుంటానండి. ఏవైనా చూసినప్పుడు మనకు నచ్చినప్పుడు నేను అలా ఉండాలి అనుకుంటాను. అలా మీకు మోటివేషన్ లాగా ఉంటుందని చూపించడం, నేను చేసుకునే పని తీరు కానీ పద్ధతులు ఇవన్నీను. ఇంకా ఇదిగోండి మా బాబు అయితే ప్రతిరోజు స్నాక్స్ అయితే అడుగుతూ ఉన్నాడు. డైమండ్స్ అంట, బేకరీలో తెచ్చుకుంటాడు మా బాబు అయితే. అవి ఈరోజు అయితే చేస్తూ ఉన్నాను. మా ఆయన ఎప్పుడు అరటి పండ్లు, ఎగ్గు వేసి చెయ్యి బాగుంటాయి మెత్తగా అని చెప్తూ ఉంటాడు. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి. కాకపోతే ఈరోజు అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఎలా వస్తాయి ఏంటి అనేది చూసేయండి. ఇదిగోండి, ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి చక్కెర కొద్దిగా, అంటే కప్పులు 1/4 వంతు అనుకుంటా, కాలు భాగం. ఆ తర్వాత వచ్చేసి ఒక 5 యాలకులు వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటూ ఉన్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పౌడర్ని ఇంకా అందులో వేసేసుకోవాలి. ఇందులోనే నెయ్యి కూడా కాంచి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నేనేంటంటే ఇంకా టైం అయిపోతుంది, పిల్లలు వచ్చే టైం అయిందనేసి టకటక అన్నీ వేసి కలిపేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆల్రెడీ ముందుగానే వేసేస్తూ ఉన్నాను అరటి పండ్లు అయితే. అరటి పండ్లు వేసిన తర్వాత వేసానండి నెయ్యి అయితే. కానీ మనం నెయ్యి వేసుకొని ముందుగానే కలుపుకోవాలి పిండిని. కలుపుకున్న తర్వాత అరటిపండు ఎగ్ వేసుకొని కలుపుకోవాలేమో. నేనైతే ఇంకా అంతా ఒకేసారి కలిపేస్తూ ఉన్నాను. ఇంకా ఇది కలిపేసి పక్కన పెట్టేసి ఇంకా నేనైతే ఇంకా ఇంకా ఉన్నాయి కదండి సామాన్లు సర్దటము అవంతా ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చేసుకోవాలి. ఇదిగోండి నెయ్యి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. మంచిగా వేడి చేసుకొని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. కానీ ఇందులో నేను వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. వాటర్ కానీ పాలు కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఈ అరటిపండు ఎగ్గే సరిపోయిందండి. ఒక ఎగ్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఇది కొంచెం మనకి కొంచెం తేమగా అనిపించింది. అందుకనేసి నేను మళ్ళీ ఒక హాఫ్ కప్పు వరకు పిండి అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి, ఒక హాఫ్ కప్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా కలిపేసి ఇలా పెట్టేసి ఇంకా నేను సామాన్లు స్టవ్ అవంతా క్లీన్ చేసుకుందాము అనేసి లోపలికి వెళ్ళి ఇంకా నా పని సామాన్ అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. ఈలోపు అయితే వర్షం అనమాట, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇలా పెట్టేశాను. ఇదిగోండి వర్షం అయితే స్టార్ట్ అయింది. కలిపి పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి చపాతీ చేద్దాంలే అనుకున్నాను. కానీ ఇదిగోండి బట్టలు ఆరేసాను. మళ్ళీ రెండోసారి బట్టలు కూడా వాషింగ్ మిషన్లో ఉన్నాయి. అవి అయిపోతాయి అనగా ఇవి ఆరిపోయినాయిలే తీసేద్దాం అనుకున్నాను. కానీ అప్పటికే టకటక వర్షం అయితే పడిపోయింది. చూడండి ఎలా పడుతుందో వర్షం అయితే, బట్టలన్నీ తడిచిపోయాయండి. ఇంకా నేను బయటికి వెళ్ళేసరికి నేను కూడా తడిచిపోయాను. టకటక బట్టలు అయితే తీసుకుని వచ్చి కుర్చీలు అయితే వేసేసాను. ఇంకా మన ఇంటి ముందు చెట్లు ఉన్నాయి కదా, కొంచెం వర్షానికి తడిస్తే వాటికి అది అమృతంలాగా అంట కదండి, వర్షం వాటర్కి ఇంకా మంచిగా ఉంటాయి అన్నమాట చెట్లు. అందుకనేసి ఇంకా నేను వెళ్ళి చెట్లు అయితే అక్కడ పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఇదిగోండి కుర్చీ కూడా బయటే ఉండిపోయింది, నేను కూర్చో అన్నాను కదా, ఇంకా అది కూడా పక్కన పెట్టేసి చూపిస్తూ ఉన్నాను మీకైతే. వర్షం చూడండి ఎలా పడుతుందో ఏంటి అని. మా పిల్లలు అయితే అసలు ఇంకా రాలేదండి. మా పిల్లలు 10:30కు అలా వచ్చారు. 10:30 దాకా వర్షం పడుతూనే ఉంది. ఇదిగోండి ఇంకా ఇంట్లోకి వచ్చి సామాన్లు అయితే సర్దేస్తూ ఉన్నాను. ఇంకెందుకంటే ఇంకా మళ్ళీ క్యారీలు అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ సామాన్ బుట్టలో వేసుకోవాలి కదా. ఇంకా ఆ బుట్ట ఖాళీ చేస్తేనే మనం సామాన్ తోమి అందులో వేసుకోగలము. ఇంకా అలా అనమాట. నాకైతే పని వాళ్ళు ఎవరు లేరండి, నేనే క్లీన్ చేసుకుంటాను ఇవన్నీ, నేనే సర్దుకోవడము, నేనే క్లీన్ చేసుకోవడము, అన్ని పనులు నేనే చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ అంటే నిన్న క్లీన్ చేసి పెట్టినటివి ఈరోజు సర్దేసి మళ్ళీ ఈరోజు క్లీన్ చేసుకొని బుట్టలు అయితే వేసేస్తాను. ఇంకా ఈరోజు క్లీన్ చేసి రేపు సర్దుకుంటాను అనమాట. అట్లా ఈరోజే క్లీన్ చేసుకోవడము, ఈరోజే వాడుకోవడము అలా ఉండదన్నమాట. ఈరోజు నేను యూస్ చేసినట్టు రేపు యూస్ చేయనండి. అంటే ఆరిపోవాలి ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఏవైనా కూడా ఆరిపోతే బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే అలా చేస్తూ ఉంటాను. కాబట్టి సామాన్లన్నీ నేను యూస్ చేస్తానండి. అందుకే నేను తీసుకునే సామాన్ అంతా యూస్ చేస్తూ ఉంటాను. అలా ఆ సామాన్లంతా పెట్టేసిన తర్వాత ఇదిగోండి సామాన్లు క్లీన్ చేసుకొని స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ పప్పు చేశాను అని చెప్పాను కదా, మొత్తం పొంగిపోయిందండి. ఇంకా ఒకేసారి డీప్ క్లీన్ చేసుకుందాంలే అనేసి నేనైతే ఇంకా పట్టించుకోలేదు. సాయంత్రం ఇంకెలాగో వంట చేస్తాం కదా, వంట చేసే ముందు సామాన్లు కడతాము, అప్పుడు క్లీన్ చేసుకోవచ్చులే అనేసి అయితే నేను క్లీన్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది కదా. మళ్ళీ రేపు పొద్దునకి వంట చేసే టయానికి మనకి స్టవ్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా నేనైతే వంట అయితే ఏం చేయలేదండి. నైటు 10:30కు వచ్చారు మా పిల్లలైతే. మా పాప అయితే అలాగే పడుకునేసింది. ఇంకా నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు అనేసి మాకు చెప్పను కూడా లేదండి. తనేంటంటే ట్యూషన్ నుంచి వచ్చిన వెంటనే వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటుంది. అలాగే అనుకున్నాం మేమైతే. కానీ తను మళ్ళీ బయటికి రాలేదండి, అసలు పడుకొని నిద్రపోయింది. సరేలే ఇంకా మళ్ళీ మధ్యలో నిద్ర లేపితే తను డిస్టర్బ్ అయిపోతుంది, తలనొప్పి ఎక్కువైపోతుంది అనేసి నేనైతే ఇంకా లేపలేదు.
ఇంకా నేను ఇవంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. మా పిల్లలైతే 10:30కు అలా వచ్చారండి, రాలేదు. నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పని అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. నేను బట్టలన్నీ ఇంట్లో ఆరేస్తూ ఉన్నాను. చూసారండి, ఒక్క గంటకే వర్షం పడిపోయింది. నేను ఇలా క్లీన్ చేసుకున్నాను ఇల్లంతా, మళ్ళీ ఒక గంట కల్లా అలా వర్షం పడింది, ఇల్లంతా బట్టలు చేరిపోయాయి. ఈ మారు ఉంటే నాకు అస్సలు నచ్చదు ఇల్లు అయితే మాత్రం. చూసారండి, ఇంతకుముందు ఎంత బాగా చక్కబెట్టుకున్నాను కదా, ఇంకా వర్షం పడింది తెచ్చి ఇంకా అన్నీ ఇంట్లో ఈ విధంగా ఆరేసుకున్నాను. ఇంకా ఏం చేయలేము. పైన ఇంకా పైన దారాలు కట్టుకోవడానికి లేదండి, లోపల అస్సలు ఒక్క కమ్మీ కూడా లేదనమాట దారం కట్టుకోవడానికి. ఇంకా వర్షం పడిందంటే ఇదే పరిస్థితి నాదైతే. ఇంకా అట్లా అన్నీ ఆరేసాను. ఇదిగోండి మా పిల్లలైతే వచ్చేసారు. మా ఆయనకైతే అన్నం పెట్టేశాను. ఆయన కూడా తినేసి నా కోసం చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా నేను ఇవన్నీ పెట్టుకున్నాను కదా, చపాతీ చేయాలి అనేసి, డైమండ్స్ చేయాలి అనేసి. మా బాబుకి అయితే చాలా ఇష్టం అండి డైమండ్స్ అయితే. ఇంకా వాళ్ళంతా తిన్న తర్వాత 11 అలా అయిపోయింది. 10:30కు వచ్చారు, 11 అయిపోయింది. 11 అయిపోయిన తర్వాత నిదానంగా చేసుకుందాంలే అని చెప్పి ఇదిగోండి డైమండ్స్ అయితే చేస్తూ ఉన్నాను. చపాతీలాగా చేసుకోవాలి, కాకపోతే కొంచెం ఇది మందంగా చేసుకోవాలండి. చపాతీ మనం పల్చగా చేసుకుంటాం కదా, ఇది కొంచెం మందంగా చేసుకున్నామంటే మనకి మెత్తగా వస్తాయండి ఇవి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మా బాబు అయితే తినేసి పడుకున్నారు. ఇలా అన్నీ ఒకదానికొకటి అంటుకోకుండా విడగొట్టేసుకోవాలండి. పిండి ఈ మారి ఎక్కువగా ఉండకూడదు అనమాట. జల్లి గంటెలో వేసుకొని మనము అలా అన్నామంటే పిండి అంతా వేరే ప్లేట్లోకి వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఇదిగోండి ఆయిల్ అయితే ముందుగానే ఆయిల్ పెట్టేశాను కదా స్టవ్ పైన. ఆయిల్ బాగా కాగిపోయింది, అందుకని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఇదిగోండి అలా వేసానో లేదో పొంగి పైకి వచ్చేసాయి ఆయిల్ పైకి. అవి ఆయిల్లో బుడగలు లేకుండా మనకు ఇవి అనేటివి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేయాల. అప్పుడు మనం ఇవి తీసి వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. అలా ఇంకా ప్రతి అన్నీను నేను అలాగే చేశాను. ఇదిగోండి స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. మంట అనేది ఈ విధంగా పెట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకున్నామంటే సరిపోతుంది. ఇవి 1 మంత్ అయినా మనకి నిల్వ ఉంటాయండి, పాడవవు. చాలా టేస్టీగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా తినచ్చు, చిన్నపిల్లలు కూడా తినచ్చు అనమాట. అంత బాగున్నాయి. ట్రై చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది నా వీడియోస్ చూడగలరు అనమాట. నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఏది బాగా నచ్చిందో చెప్పండి. వీడియో చూసిన thank you అండి.